రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాలు వ్యవహరించాలని అన్నారు బీఆర్ఎస్ MLC Kavitha. మాజీ సీఎం కేసీఆర్ తీసుకొచ్చిన పథకాలను సీఎం రేవంత్ రెడ్డి కొనసాగించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ వచ్చాక కోటి ఎకరాలకు పైగా భూమి సాగులోకి వచ్చిందన్నారు. ఏపీలో జగన్ చేపట్టిన ప్రాజెక్టులను సీఎం చంద్రబాబు కొనసాగిస్తున్నారని, అదే మాదిరిగా రేవంత్ రెడ్డి చేయాలన్నారు. తెలంగాణ పొలాలను తడపకుండా ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా గోదావరి జలాలు తరలిపోయాయని, ప్రత్యేక రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో ఇక్కడి భూమి సస్యశ్యామలమైందన్నారు MLC Kavitha.
ఇవాళ ఒక రకమైన పొలిటికల్ వాతావరణం ఏర్పడ్డది. పదేళ్లలో అసలు ఏమీ జరగనే లేదు, మనం ఎవరం కూడా ఉద్యమంలో నీటి కోసం తపన పడ్డ వాళ్ళం, ఏం పనే చేయలేదు అన్నటువంటిగా ఆరోపణలు వస్తున్న సందర్భంలో ఆదిలాబాద్ జిల్లా చూసుకుంటే తెలంగాణ రాకముందు కేవలం లక్ష ముప్పై తొమ్మిది వేల ఎకరాల సాగు జరిగేది. తెలంగాణ వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగు చేసుకునే పరిస్థితికి ఎదిగినాం. నిజామాబాద్ జిల్లా మా జిల్లా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎకరాల సాగు అవుతుండే ఇదివరకు. మొన్న ఇరవై రెండు ఇరవై మూడులో పది లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు సాగు అవుతున్నది. మెదక్ జిల్లా రెండున్నర లక్షల ఎకరాలు అంతకుముందు సాగు అయితే మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణాన్ని పెంచుకున్నాం. కరీంనగర్లో ఇదివరకు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎకరాలు సాగు అయితే మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పన్నెండు లక్షల అరవై ఒక్క వేల ఎకరాలకు ఆ సాగు విస్తీర్ణాన్ని పెంచుకోగలిగినాం. వరంగల్లో అంతకుముందు తెలంగాణ రాకముందు నాలుగు లక్షల నలభై మూడు వేల ఎకరాల్లో సాగైతే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది లక్షల ఎకరాలకు కూడా ఆ సాగును పెంచుకోగలిగినాం. మరి ఒక్కొక్క జిల్లా పరంగా చూస్తే, ఎందుకంటే ఇవాళ ఒక రకమైన పొలిటికల్ వాతావరణం ఏర్పడ్డది. పదేళ్లలో అసలు ఏమీ జరగనే లేదు, మనం ఎవరం కూడా ఉద్యమంలో నీటి కోసం తపన పడ్డ వాళ్ళం, ఏం పనే చేయలేదు అన్నటువంటిగా ఆరోపణలు వస్తున్న సందర్భంలో ఆదిలాబాద్ జిల్లా చూసుకుంటే తెలంగాణ రాకముందు కేవలం లక్ష ముప్పై తొమ్మిది వే